హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్ చేస్తానికి వచ్చాము. కట్టెల పొయ్యి మీద వండుతున్నారు టిఫిన్. వేడి వేడి టిఫిన్.
అది చూడు, చూడు.
పూరీలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇడ్లీ తినేసాము, పూరీ కోసం వెయిట్ చేస్తాం. ఇడ్లీలు తిన్నాము, అయిపోయింది. పూరి వడ కోసం ప్లేట్లు ఖాళీగా పెట్టుకొని చూస్తున్నాం. బాగున్నాయి ఇక్కడ టిఫిన్. అంటే పూరీలు చేస్తున్నారు. అంటే ఏం తింటున్నావు? ఏం తింటున్నావు నీకు? పూరి. పూరి తింటున్నావా? బాగున్నాయా? ఏం మొక్క మాటలు పెట్టావు? బాగాలేవా? నువ్వు ఏమేమి తిన్నావు? వడలేసారు ఫ్రెండ్స్, అచ్చం ఇంట్లో చేసుకునేలాగా ఉన్నాయి టేస్ట్ గా. మా తమ్ముడు
హాయ్,
ఎలా ఉన్నాయి వాళ్ళు? రోజు ఇక్కడ తింటాడంట, ఈ రోజు ఆదివారం మమ్మల్ని తీసుకొచ్చాడు ఇక్కడికి.
బాగున్నాయి ఫ్రెండ్స్,
బాగుంటే ఇక్కడ అని మమ్మల్ని తీసుకొచ్చాడు.
న్యాచురల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంట్లో కర్రల పొయ్యి మీద చేసినట్టే ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి ట్రై చేయండి.
పూరి కర్రీ నా పూరి కర్రీ తిప్పండి. పో వేసుకో పో, నన్ను చూస్తే వేస్తుందిగా.
పూరి తింటున్నా,
ఇదిగో ఫ్రెండ్స్, స్టైలా
పూరి తింటున్నాడు, వడ తినేసాడు, ఇడ్లీ తినేసాడు, పూరి తింటున్నాడు. ఇప్పుడే కూర దింపారు, వేడి వేడి కూరలు వస్తున్నాయి.
స్నాప్లో పెట్టండి.
అంకుల్ ఇటే అంకుల్ ఆ మామిడికంటే.
ఫ్రెండ్స్, మా తమ్ముడు వడలేస్తున్నాడు. పాపం వాళ్ళు లేట్ అయిపోతుంది, బిజీ బిజీగా ఉన్నారని వడలు వేస్తున్నాడు మా తమ్ముడు. వాళ్ళకి సాయం చేస్తున్నాడు. అంకుల్ ఇక్కడేమో ఇడ్లీలు పెడుతున్నారు. ఆంటీ ఇక్కడ ఉందని ఈయనేమో ఇక్కడ వడలేస్తున్నాడు.